Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చేసి మనకు పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులోకి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్లో అవైలబుల్ ఉన్నాయి. Triple bedroom hall kitchen, fifteen hundred square feet. Amount వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, negotiable. Fifteen hundred square feet, triple bedroom hall kitchen, అలాగే డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ కూడా ఉన్నాయి. హైవేకి అయితే అతి దగ్గరలో ఉన్నాయి, జస్ట్ వంద మీటర్ల దూరంలో అందుబాటులో ఉన్నాయి, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చేసి అతి తక్కువ దగ్గరలో మీకు సేల్కి తీసుకురావడం జరిగింది. వంద పర్సెంట్ వాస్తవం ఉంటాయి. North east corner plots. Amount అయితే అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. Triple bedroom hall kitchen, total square feet వచ్చేసి పదిహేను వందలు స్క్వేర్ ఫీటు. అలాగే వేరే అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఉన్నాయి. అది కూడా త్రిబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఎనభై లక్షలు చెప్తున్నారు. డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అయితే అరవై లక్షలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి ఈ ప్లాట్స్ వచ్చేసి. అతి తక్కువ ధరలో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే మనం సేల్ తీసుకురావడం జరిగింది. విజయవాడ హైవేకి వంద మీటర్ల దూరంలో, వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉన్నాయి. మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది, క్లియర్ టైటిల్. కొన్ని ప్లాట్స్ మాత్రమే మనకు సేల్కి అందుబాటులో ఉన్నాయి, మిగతా సేల్ అయ్యాయి. ఫ్లాట్ సైజింగ్ ఇట్లా వీడియోలో చిన్నగా పడవచ్చు, కానీ విశాలంగానే ఉంటాయి. ఎవరైనా ప్లాట్స్ కోసం చూస్తున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చేసి మనకి పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులో వచ్చాయి. Triple bedroom hall kitchen, fifteen hundred square feet, north ఈస్ట్లో అవైలబుల్ ఉన్నాయి. Triple bedroom hall kitchen amount వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఎలాంటి పొల్యూషన్ లేని ఏరియా, హైడ్రా జోన్ లేని ఏరియా, క్లియర్ టైటిల్. చుట్టూ వచ్చేసి ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. హైవేకి అయితే జస్ట్ వంద మీటర్ల దూరంలో ఉంటుంది. మంచి వెంటిలేషన్ ఉన్న ఏరియా. ఆ చుట్టూ వచ్చేసి మనకు హై రైజ్ అపార్ట్మెంట్స్ అయితే పడుతున్నాయి.
ఇన్నర్ రింగ్ రోడ్ లోపల అయితే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ సేల్కి తీసుకురావడం జరిగింది. కేవలం ఇరవై ఐదు లక్షలకే triple bedroom hall kitchen apartment flat, పదిహేను వందల square feet, full development area. ఇప్పుడు అమౌంట్ అయితే చాలా తక్కువ ఉంది. Thank you friends. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్స్ నెంబర్ కాల్ చేయండి, మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది Rajashekar, Rajashekar properties. Subscribe my channel.